నమస్కారం, JPNEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి పట్టణ పోలీసులు దోపిడీ దొంగలను అరెస్ట్ చేశారు. దోపిడీగాళ్ల వద్ద 2,53,500 రూపాయలు విలువ చేసే నగదు, బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు దోపిడీగాళ్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు డిఎస్పీ రామకృష్ణ మాట్లాడుతూ ఈ దొంగల ముఠా వివరాలు వెల్లడించారు.
ముగ్గురు కానిస్టేబుల్ని ఒక స్పెషల్ టీమ్గా ఏర్పాటు చేసి దీనికి దర్యాప్తుగా నియమించడమైనది. దీంట్లో భాగంగా అతను ఏటీఎం కార్డ్స్ ఎక్కడైతే ఏటీఎం తీసుకొని దాదాపు వెంటనే ఒక వన్ అవర్ లోపల 22,500 రూపాయలు డ్రా చేయడం జరిగింది. దాంట్లో నుంచి మనం సీసీటీవీ ఫుటేజ్ తీసి ఆ టయానికి ఎవరున్నారు ఏమి అని తీసుకుని తర్వాత వాళ్ళ యొక్క ఫోటోలు, వాళ్ళ యొక్క వీడియో అక్కడ చుట్టుపక్కల వాళ్ళకు చూపించడం ద్వారా వీళ్ళు అక్కడ లెట్రిన్లు, బాత్రూమ్లు కడిగేవారని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళని ట్రేస్ చేసి ఒకడు అంజిమేడు గ్రామస్తుడు, అతని పేరు వచ్చేసి రెడ్డి మాణిక్యం అర్జున్, వయస్సు 19 సంవత్సరంలో, పానగల్, శ్రీకాళహస్తి. రెండో వాడు వచ్చేసి గుడ్ల జయచంద్ర, ఏజ్ 22 ఇయర్స్, అంజిమేడు గ్రామం, ఏర్పేడు. వీళ్ళని ఈరోజు ఉదయం రాబడిన సమాచారం మేరకు 6 గంటలకు వెంకటగిరి బస్టాండ్ వద్ద అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 65,500 రూపాయల క్యాష్ మరియు 28 గ్రాముల బంగారం చైన్ ఇక్కడే ఉన్నాయి అవి. దీని విలువ 88,000 రూపాయలు. మొత్తం 1,53,500 రూపాయలు విలువైన క్యాష్ అండ్ గోల్డ్ ఆర్టికల్స్ వాళ్ళ పొజిషన్లో సీజ్ చేసి అలా అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా కాళహస్తి ప్రజలకి మీ ప్రెస్ వారి ద్వారా కాళహస్తి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, కొత్తగా ఎవరైనా అపరిచిత వ్యక్తులు కానీ లేకపోతే కొత్త వారిని ఇంట్లో పని నియమించుకోవడం కానీ వారిపైన వారు ఎవరో తెలుసుకొని వారి యొక్క డీటెయిల్స్ తీసుకొని బాగా పరిచయమైన వాళ్ళనే పని పెట్టుకోవాలి.